ఓం నమో గణపతయే. ఈ రోజున మనం అధ్యాత్మ రామాయణం నుండి ఒక చిన్న సుభాషితాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, ద్వయమేతద్ధి జంతూనాం అలంఘ్యం దినరాత్రివత్. సుఖం తరువాత దుఃఖం, దుఃఖం తరువాత సుఖం, ఈ రెండూ కూడా మనుషులకు రాత్రింబవళ్ళవలే ఎప్పుడూ కూడా సర్వసాధారణమైనవి. వీటి గురించిన జ్ఞానం ఉన్నటువంటి మనిషి దుఃఖాన్ని పొందడు అని చెబుతున్నారు. ఇది చాలా గొప్ప ప్రేరణాత్మకమైనటువంటి సుభాషితం. మనం దుఃఖంలో ఉన్నాం అనుకోండి, పర్వాలేదు, మనం ఇప్పుడు రాత్రి కాలంలో ఉన్నాము, త్వరలోనే సూర్యోదయం అవుతుంది, మన జీవితం వెలుగులతో నిండిపోతుంది అని సంతోషించవచ్చు. మనం సుఖంలో ఉన్నాం అనుకోండి, ఈ సుఖం శాశ్వతమైనది కాదు, కావున మనం ఎగిసి పడాల్సినటువంటి అవసరం లేదు, కావున మనం తగ్గి ఉండవచ్చు అనేటటువంటి ఒక సూచన కూడా చేస్తుంది ఈ సుభాషితం. ఏ విధంగా అయితే పగలు శాశ్వతం కాదు, రాత్రి వస్తుంది, రాత్రి శాశ్వతం కాదు, పగలు వస్తుంది. అదేవిధంగా దుఃఖం శాశ్వతం కాదు, సుఖం వస్తుంది. అలాగని సుఖం సర్వదా ఉండిపోదు, దుఃఖం కూడా వస్తూ ఉంటుంది. కావున జీవితం అంటేనే, మానవ జీవితం అంటేనే, గట్టిగా మాట్లాడితే ఒక జీవి జీవితం అంటేనే చాలు సుఖ దుఃఖాల సమాహారం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మసులుకునేటటువంటి వాడు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని పొందడు అని చెబుతూ ఉన్నారు. స్వస్తి.